నల్గొండ ప్రజలంతా గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని Savarkar Nagar, Padmavathi colony, Hanuman Nagar, Boyawada, Vidyanagar colony, Alkapur colony, N G colony, housing board, రవీంద్రనగర్లో గల వినాయక విగ్రహాలను municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డితో కలిసి మంత్రి సందర్శించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గణనాథుడిని కోరుకున్నట్లు తెలిపారు. గణేష్ నవరాత్రి వేడుకలను ప్రజలు భక్తి శ్రద్ధలతో శాంతియుతంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నల్గొండ ఆర్డీఓ రవి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ బొడ్డుపల్లి లక్ష్మీ శ్రీనివాస్, మాజీ Z P T C Vanguru Lakshmaiah, Nalgonda market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, కౌన్సిలర్లు కేసాని వేణుగోపాల్ రెడ్డి, మారుగొండ నవీన్ గౌడ్, ఇబ్రహీం జానయ్య, జూలకంటి శ్రీనివాస్, గణేష్ శ్రీనివాస్, గణేష్ ఉత్సవ సమితి నాయకులు కర్ణాటి విజయకుమార్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మందడి శ్రీనివాస్ రెడ్డి, అల్లి సుభాష్ యాదవ్, నంద్యాల వీర బ్రహ్మానందరెడ్డి గారు, వంగాల అనిల్ రెడ్డి, జూలకంటి సైదిరెడ్డి, నాంపల్లి టియు నరసింహ, దుబ్బ అశోక్ సుందర్, వెంకన్న, గాలి నాగరాజు, మామిడి కార్తిక్, పాదం అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పింది ఏంది మీకు అర్థం కాదు. టీవీలో నేను చెప్పింది శాంతి
అక్కడ నుంచి ఆగండి. ఉండండి.
రోడ్డు పైకి రోడ్డు
స్వామి
పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ శాంతియుతంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలని, మన వినాయకుని ఉత్సవాలు జరుపుకోవాలని నిమజ్జనం వరకు
నా నా నా
ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం దేవీం వాజనంద దేవాస్తామిశ్వరోవః పదవావదంతి దానవ మంత్రే చమోచం.
ఏం మాట్లాడా బయట మాట్లాడా బయట
సెల్లు చేయలే అరే సెల్లు తీ అంటున్నా. అరే అరే
నా దగ్గర ముఖం
కొద్దిగా వెనక జరగమ్మా, వెనక జరగమ్మా, కొద్దిగా వెనక.
హాయ్, శుభోదయం భాయ్. అవునా?
ఇక్కడ ముందుకు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యంగా ఆరోగ్యంగా మంచిగా ఉండాలి. నిరుపేదలు, నిరుద్యోగులు, విద్యార్థులు ఉన్నత శిఖరాల చేరే విధంగా ఆశీర్వదించాలని స్వామివారిని కోరుకుంటూ నల్గొండ జిల్లా కేంద్రంలో సావర్కర్ నగర్లో బొడ్డుల బొడ్డుపల్లి లక్ష్మి ఆధ్వర్యంలో ఏడు సంవత్సరాల తర్వాత ముఖ్యంగా జాగ్రత్తగా నిమజ్జనం అయ్యే వరకు జాగ్రత్త పాటించాలని పోలీసులకు, రెవెన్యూ యంత్రాంగానికి కోరేది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కోరేది ఒకటేంది, మీ అందరికీ కూడా ఆదేశాలు ఇస్తున్నాం. ఎక్కడైనా ఎటువంటి ఇబ్బంది రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలాగా.